శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ పోటీలను కావలి పట్టణంలోని సింహపురి స్టీల్ మ్యాన్ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ 2025 సంవత్సరం రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలను నిర్వాహకుడు జగన్ కావలిపట్నంలో ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు యాదవ్, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వివిధ జిల్లాలలో నుండి బాడీ బిల్డర్స్ పాల్గొన్నారు. మరియు ఆర్గనైజర్స్, జడ్జెస్, కోచెస్, క్రీడాకారులు పై కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజ్యసభ సభ్యులు మరియు MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలి పట్టణంలో రాష్ట్ర స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషదాయకమని నిర్వాహకుడిని జగన్ను MLA మరియు ఎంపీలు. పై కార్యక్రమంలో కావలి DSP శ్రీధర్, రాష్ట్ర బాడీ బిల్డింగ్ ఆర్గనైజర్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నలుమూలల నుండి బాడీ బిల్డర్స్, క్రీడాకారులు, క్రీడాభిమానులు, కావలి పట్టణంలోని క్రీడాభిమానులు పాల్గొన్నారు.
ఆరోగ్యంగా ఉండటం, మానసిక ఉల్లాసానికి, మానసిక దృఢత్వానికి ఈ యొక్క ఆటలు, రాష్ట్ర స్థాయి క్రీడలు కావలిలో జరగడం చాలా గర్వంగా ఉంది.
నమస్కారం. సాయంత్రం సంధ్యా వేళ ఆహ్లాదకర వాతావరణం, అందరూ బాడీలు చూసేటువంటి అదృష్టం మనకు కల్పించిన మిత్రులు జగన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, ఒక కార్యక్రమం నిర్వహించాలంటే పట్టుదల చాలా అవసరం, డెడికేషన్ చాలా అవసరం, కమిట్మెంట్ చాలా అవసరం, మోటివేషన్ చాలా అవసరం, ఆబ్జెక్టివ్ చాలా అవసరం. అన్నీ కలగలిపితే నా మిత్రుడు జగన్.
ఒక అకుంఠిత దీక్షతో ఒక జిల్లా హెడ్ క్వార్టర్ కాదు, ఒక చిన్న మున్సిపాలిటీ ప్రాంతంలో రాష్ట్ర నలుమూలల నుంచి ప్లేయర్స్ని ఆహ్వానించి వాళ్ళందరికీ అకామిడేషన్ అరేంజ్ చేసి దేశంలోని అత్యున్నతమైన అవార్డులు పొందిన అందరినీ కూడా ఈరోజు మన ముందుకు తీసుకొచ్చి మన కావలి ఖ్యాతిని ఈరోజు రాష్ట్రానికి చూపించిన వ్యక్తి జగన్ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, నాకు తెలిసి కావలిలో బాడీ బిల్డర్ అంటే గుర్తొచ్చేటువంటి ఏకైక వ్యక్తి మా బ్రాహ్మణ కాకి సంబంధించిన శేషయ్య గారు. ఆయన నేటి మా సొంత గ్రామం, మా ఓన్ విలేజ్, వాళ్ళ అక్క కొడుకే ఈ జగన్. మామ నుంచి పుణికి పుచ్చుకున్న లక్షణాలతో ఎదిగిన వ్యక్తి జగన్. మామ యొక్క ఆశయాలు అంటే మనందరం కూడా శేషయ్య గారిని ఎక్కడ చూసుంటారు అంటే మీరందరూ కూడా ఇప్పుడు కూడా శ్రీరామాంజనేయ యుద్ధం సినిమా చూస్తే హనుమంతుడి వేషం వేసినటువంటి బాడీ బిల్డర్ శేషయ్య గారు. ఓల్డెన్ డేస్లోనే సినిమాలలో కండలు చూపించినటువంటి ఏకైక వ్యక్తి శేషయ్య గారు. ఆయన ఆశయాలను పుణికి పుచ్చుకొని ఆయన భావాలను నిరంతరం కూడా తనకున్నటువంటి పరిధిలో పెంచుకుంటూ ఈరోజు దాతల సహాయ సహకారాలతో కావలికి ఇంతమంది బాడీ బిల్డర్లు తీసుకొచ్చారు.
అది ఈరోజు జోనల్ స్థాయి, అదే రాష్ట్ర స్థాయి, సౌత్ ఇండియా స్థాయి నుంచి ఈరోజు మనం ఏడోసారి ఈరోజు జరుపుకోబోతున్నాం. దీనికి పట్టు వదలకుండా జగన్ గారు కానీ అంతకుముందు కూడా మిత్ర బృందం అంతా కూడా దీన్ని అంతా సవ్యంగా జరపడం, వారికి మా వంతుగా కూడా ఎప్పుడు కూడా మా యొక్క కోఆపరేషన్ ఉంటుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కావలి ఏ కార్యక్రమం జరిగినా నేను ఎమ్మెల్యే గారు కలిసికట్టుగా పాల్గొంటాం. ఇందాకనే చెప్పారు, నేను గతంలో కావలి ఎమ్మెల్యే ఉన్నారు, ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నారు. మీ అందరి యొక్క ఆశీస్సులతో ఈరోజు మేము కూడా ఎంపీగా ఢిల్లీలో ఉన్నాం కాబట్టి కావలి నియోజకవర్గ అభివృద్ధి కోసం మనసా వాచా చెప్తున్నాం. ఎటువంటి అరమరిక లేకుండా కలిసికట్టుగా మేము కావలి నియోజకవర్గ అభివృద్ధికి, పార్టీ అభివృద్ధికి కూడా కృషి చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఒక ఎమ్మెల్యే గారికి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శేషయ్య గారికి నేను గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు జగన్కి ఒక మాట చెప్పాను, కానీ నేను నెరవేర్చలేకపోయాను. వాళ్ళ మేనమామ గారి పేరు మీద వాళ్ళ కుటుంబ సభ్యులకి ఒక మంచి స్థలం కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. మాట ఇచ్చున్నాను, నా మాట అప్పుడు నేను నిలబెట్టుకోలేకపోయాను, మీరు నిలబెడతారని చెప్పి దానికి వ్యాయామశాల కూడా కట్టడానికి నేను ఎమ్మెల్యే గారి ఇద్దరు మా నిధుల్లో నుంచి, మా ఎంపీ నిధుల్లో నుంచి, ఎమ్మెల్యే గారి నిధుల్లో నుంచి అదేవిధంగా ఇక స్పోర్ట్స్ అథారిటీ దగ్గర నుంచి కూడా నిధులు సేకరించి ఒకటి కూడా ఏర్పాటు చేసుకున్నాం. ముందు ఎమ్మెల్యే గారి స్థలం కేటాయిస్తే తర్వాత పనులు ఆటోమేటిక్గా జరిగిపోతాయి. దానికంతా ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలందరినీ కూడా మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తాం. మిమ్మల్ని అందరూ కూడా సత్కరిస్తాం, పౌర సన్మానం కూడా చేస్తాం. మీరు ఖచ్చితంగా అటెండ్ కావాలి, తొందరలో అది సఫలీకృతం కావాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన AP state body building competitions తరఫున మిస్టర్ సింహపురి స్టీల్ మ్యాన్ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ 2025 వారందరూ కూడా ఇది ఒక దేశంలోనే ఒక ఆదర్శప్రాయమైనటువంటి కాంపిటీషన్ కావాలని చెప్పి మీరు ఎంతోమంది క్రీడ ఈ దీంట్లో పాల్గొనడానికి వచ్చారు. ఈ కార్యక్రమంలో వాళ్ళందరూ చిన్న చిన్న అవాంతరాలు జరగవచ్చు, సరైనటువంటి అకామిడేషన్ లేకపోవచ్చు, చిన్న ఊరు కాబట్టి సరైనటువంటి వసతులు లేకపోవచ్చు. అయినా కూడా మీరు కొంచెం సర్దుకొని మీరందరూ కూడా మా మీద ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా క్షమించాలని చెప్పి కూడా మేము అందరినీ మా కావలి ప్రజానీకం తరఫున కోరుకుంటూ నాకు అవకాశం.